కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న విశ్వకర్మ యోజన పథకాన్ని చేతి వృత్తిదారులు సద్వినియోగం చేసుకోవాలని విశ్వకర్మ యోజన అమలు కమిటీ సభ్యులు చిట్టిబాబు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చిత్తూరు నగరం ఎంఎస్ఆర్ కాంప్లెక్స్ తమ కార్యాలయంలో శనివారం విశ్వకర్మ యోజన పథకం ద్వారా లబ్ధి పొందిన పొందని వారితో సమీక్షించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు నుండి పద్దెనిమిది రకాల చేతి వృత్తిదారులు రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని, తద్వారా వారిని బలోపేతం చేసి వారి సాధికారత కోసం మోడీ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
అది పని లేదు, పైన కూడా లేకపోయినా పర్వాలేదు. అందరికీ నమస్కారం. భారత ప్రధాని నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చేతి వృత్తి పనివారులను బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతో వారి సాధికారత కోసం విశ్వకర్మ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని గత రెండు మూడు సంవత్సరాలకు ముందు ప్రారంభం చేశారు. దాని ప్రకారము పద్దెనిమిది చేతి వృత్తి పని వాళ్ళను గుర్తించడం అనేటువంటి జరిగింది. మేస్త్రీలు, దర్జీలు, కార్పెంటరీ వాళ్ళు, కమ్మరి, కుమ్మరి, బుట్టలు అల్లేటువంటి వాళ్ళు, వలలు తయారు చేసేటువంటి వాళ్ళు, పడవలు తయారు చేసేటువంటి వాళ్ళు, ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది చేతి వృత్తులను ఐడెంటిఫై చేసి వారిని ఆ వృత్తుల్లో పనిచేసేటువంటి వారు ఎవరున్నారో వారందరినీ కూడా విశ్వకర్మ యోజనలో రిజిస్టర్ చేసుకోమని చెప్పి కోరడం అనేటువంటి జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై మూడు నుంచి రిజిస్ట్రేషను చేసుకోవడం అనేటువంటి జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మొదట నాలుగు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ప్రారంభమైనటువంటి విశ్వకర్మ యోజన తర్వాత అన్ని జిల్లాల్లోనూ ప్రారంభమైంది. మన జిల్లాలో కూడా విశ్వకర్మ యోజన కింద అనేక మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఒక్కొక్క వృత్తికి సంబంధించి దాదాపు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అలా చేసుకున్నారు. అత్యధికంగా టైలర్స్, దర్జీ వాళ్ళు పదమూడు వేలు మంది రిజిస్టర్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారము పదమూడు వేల మందికి మనము కన్సిడర్ చేయలేదు. మిగిలినటువంటి చేతి వృత్తుల్లో తాపీ మేస్త్రీలకు, వడ్రంగి వాళ్లకు, కమ్మరి కుమ్మరి వాళ్లకు అందరికి కూడా ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ పీరియడ్లో రోజుకు ఐదు వందల రూపాయలు స్టైఫండ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇచ్చి ఈ విధంగా విశ్వకర్మ యోజన లబ్ధిదారుడు అని చెప్పి ఇచ్చిన తర్వాత లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి బ్యాంకుకు వారి పేరు పంపించడం, వారికి ఇన్సెంటివ్గా డెవలప్మెంటల్ లోన్ అంటే మొదటి సంవత్సరం లక్ష రూపాయలు వారికి ఐదు శాతం ఇంట్రెస్ట్ రేటుతో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర కోఆర్డినేటర్ మురళి గారు ఒక సర్వే చేపట్టడం అనేటువంటి జరిగింది. చిత్తూరులో మనకు శ్రీమతి కుమారి, నా నాగరత్నమ్మ ఇద్దరు సర్వే చేయడానికి మనకు నియమించబడ్డారు. చి మొదట మనం చిత్తూరు నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభం చేసాం. అందులోనూ చిత్తూరు టౌన్లో ప్రారంభం చేసాం. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారిని పిలిపించి ట్రైనింగ్ ఉపయోగపడిందా, టూల్ కిట్స్ ఇచ్చారా, బ్యాంక్ లింకేజ్ దొరికిందా, లోన్ వచ్చిందా, ఇంకేమి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ విషయాలపైన మనము సర్వే చేస్తున్నాం. ఆ కుటుంబాన్ని ఆర్థికం చేయడం కొరకు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆశించినటువంటి ఈ కార్యక్రమంకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం కోసం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ రోజు నుంచి మనం ఈ జిల్లాలో సర్వే చేపట్టడం అనేటువంటి జరిగింది. వీరిద్దరు సర్వే చేయడానికి రీసెర్చ్ అసిస్టెంట్స్గా మనకు నియమించబడ్డారు. వీరితో అందరినీ కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇందులో ఏదైనా సాధక బాధకాలు ఉంటే ప్రజలకు సహాయం చేయడం కోసం అని చెప్పి మేము కృషి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
నా పేరు విజయ్ కుమారు. నా పేరు విజయ్ కుమార్. మా ఊరు చెల్లాపల్లి. నేను చేసేది మేస్త్రి పని. మాకు ఫ్రెండ్ తరఫున మేస్త్రి అంతా ఒకటిగా చేరి ఏదో లోన్ పెట్టుకున్నాము. మీటింగ్ పోయినాము. మీటింగ్ చూసుకునేసి వచ్చి లోన్ అడిగాము. మనిషికి లక్ష రూపాయలు అనేసి తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేది అప్పట్లో పది రూపాయలు వచ్చేది, ఇప్పుడు ఇరవై రూపాయలు సంపాదిస్తాను. నా గురించి మోడీ తరఫున శ్రమ చేస్తున్నాను. ఇంకా నలుగురికి అట్లా సహాయం చేస్తాను. మేస్త్రులు ఈ మోడీ వచ్చి మీటింగ్ పెట్టామంటే.
చిత్తూరు గంగనపల్లి. నేను ఫోటో ఫ్రేమ్ వర్క్ చేస్తున్నాను. విశ్వకర్మ యోజన పథకం కింద ట్రైనింగ్ పొందాను. ఒక వారం ట్రైనింగ్ ఇచ్చారు, టూల్స్ కిట్ ఇచ్చారు. రోజు తరపున ఐదు వందలు ఒక వారం రోజులు ఇచ్చారు. విశ్వకర్మ యోజన పథకం కింద నేను ఒక లక్ష రూపాయలు లోన్ ఇచ్చారు సార్, నేను తీసుకున్నాను. నేను లబ్ధి పొందాను. వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చారు. అందులో ట్రైనింగ్ లో హాజరయ్యాను. నాకు టూల్స్ కిట్ అన్ని ఇచ్చారు.
మేము కొంగాటిపల్లి చిత్తూరులో ఉన్నాను. ఇట్లా విశ్వకర్మ ట్రైనింగ్ వెళ్ళాము. పోయేసి అంతా టూల్ కిట్ వచ్చింది, సర్టిఫికెట్.
కార్పెంటర్ పని చేస్తాను. అది టూల్ కిట్ వచ్చింది, మా సర్టిఫికెట్ ఇచ్చినారు. మళ్ళీ లోన్కు వచ్చి అప్లై చేసినాను. అది రెండు సార్లు పోయినాను. వాళ్ళు అది కొటేషన్ అంతా ఇది అడిగినారు. మాకు అది ఏ కొటేషన్ అనేసి మాకు తెలీదు. ఇంకా ఆడ పోతే వాళ్ళు ఇది- ఇది ఇప్పుడు కొటేషన్ ఇచ్చే వాళ్ళు వచ్చి మా- మాకు వాళ్ళ వాళ్ళ పేరు మీద డబ్బు వస్తే మేము డిఎస్టి అంతా పెట్టుకొని మీ మీకు ఇస్తామన్నారు. అందువల్ల మేము పోకుండా పోయినాము లోన్కు.
చిత్తూరు జిల్లా, చిత్తూరు టౌను. పిఎం విశ్వకర్మ ట్రైనింగ్కి వెళ్ళాను. ఆ, ఏడు రోజులు ట్రైనింగ్ తీసుకున్నాను. బొమ్మలు తయారీ చేసి నేర్చుకున్నాను. ఆ, తర్వాత లోన్ ఇచ్చారు మాకి. ఆ, లోన్ మంత్లీ కడుతున్నాను. ఇంకా మెరుగుపడాలని సహాయం చేయమని నరేంద్ర మోదీ గారిని కోరుతున్నాను. ఇంకా ఒక మిషన్ కావాలి, ఇంకా నాకు లోన్ కావాలి, ఇంకా నా ద్వారా ఇంకా నాలాంటి మహిళలకు ఉపాధి ఇవ్వాలని ఆశిస్తున్నాను. చాలా సహాయం చేస్తున్న నరేంద్ర మోదీ గా- మోదీ గారికి నా ధన్యవాదాలు.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.